Do not consider any immigrant consultant blindly. అది వీళ్ళ ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డది కాబట్టి స్పౌస్ వీసాని కంప్లీట్గా లేపేశారు. ఇది మంచి చేంజా, బ్యాడ్ చేంజా, మీరే చెప్పండి. నువ్వు కొత్త స్టడీ పర్మిట్ అప్లై చేసుకోవాలి. We will not be able to give full time work hours అని ఒక డీటెయిల్గా చెప్పిండు. చాలామంది సిక్స్టీన్ అవర్స్ వరకే వర్క్ చేసేవాళ్ళు. ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఏం అర్థం కాకుండా అయింది అందరికీ. మేము అఫీషియల్గా అప్డేట్ ఇచ్చే వరకు students are not allowed to work twenty four hours అని.
We need to support international students and make sure they're set up for success um, and that they're here properly studying.
At forty hours gave me more financial stability, and I don't have that anymore.
And some advocates say the change is necessary, while others are calling it unfair.
నమస్తే ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? Hope everyone is doing very well. November fifteenth రోజున Mark Miller, Canada immigration minister, students కోసం ఒక గుడ్ న్యూస్ అయితే బయట పెట్టిండు. ఆ గుడ్ న్యూస్తో పాటు స్టడీ పర్మిట్లో రెండు కొత్త రూల్స్ ఇంప్లిమెంట్ చేశాడు. ఆ గుడ్ న్యూస్ ఏంటి, స్టడీ పర్మిట్లో ఉన్న చేంజెస్ ఏంటి, అన్ని ఈ వీడియోలో డీటెయిల్గా మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఇలాంటి లేటెస్ట్ కెనడా ఇమిగ్రేషన్ అప్డేట్స్ కోసం please do subscribe my channel, and without wasting any further time, my name is Nitin. Let's straight away get into the video. Fifteenth November తర్వాత నుంచి students are allowed to work twenty four hours a week. So ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే నాలుగు గంటలే కదా, ఏం ఫరక్ పడుతుంది అని ఒక థాట్ రావచ్చు. ఫరక్ పడుతుంది. దానికంటే ముందు ఈ ట్వంటీ అవర్స్ ఉండేది ట్వంటీ ఫోర్ అవర్స్ ఎందుకు చేశాడు, దాని ఒక చిన్న బ్రీఫ్ ఇస్తాను.
Students this school year may be making less money than they were before. A new federal rule limits them to working twenty-four hours per week beginning this month. And some advocates say the change is necessary, while others are calling it unfair. Brittany Billette has more.
Working at forty hours gave me more financial stability, and I don't have that anymore.
Last year ఇదే టైంకి students are allowed to work forty hours అంటే April thirty April thirty తర్వాత స్టూడెంట్ వర్కింగ్ అవర్స్ని రివైజ్ చేసి ఒక కొత్త రూల్ని తీసుకొస్తా అని చెప్పాడు. ఆ అనౌన్స్మెంట్ జరిగిన టూ మంత్స్కి students are allowed to work twenty four hours after this fall semester అని ఒక న్యూస్ అయితే రిలీజ్ చేశాడు. కానీ అప్పుడు ఎగ్జాక్ట్ డేట్ అనేది ఏం చెప్పలేదు.
We need to support international students and make sure they're set up for success um, and that they're here properly studying.
International students the ability to increase the number of hours they work off campus from twenty hours up to What student is not gonna choose money over studying?
This economic professor agrees. He thinks students need a bit more help focusing on their studies.
And so it's just gonna make uh, the, the education at post-secondary level.
So up దాని తర్వాత స్టూడెంట్స్ చాలా కన్ఫ్యూజ్ అయిపోయారు, ఎప్పటి నుంచి స్టార్ట్ అయిద్ది, అసలు స్టార్ట్ అయిద్దా లేదా అని ఒక కన్ఫ్యూజ్ స్టేట్లో మళ్ళీ ఒక అప్డేట్ వచ్చింది. ఈ అప్డేట్ ఏంటంటే, మేము అఫీషియల్గా అప్డేట్ ఇచ్చే వరకు students are not allowed to work twenty four hours అని స్ట్రేట్ అవే ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాడు మార్క్ మిల్లర్. ఏం అర్థం కాకుండా అయింది అందరికీ. ఇప్పుడు students are allowed to work twenty four hours a week. That means every month sixteen hours of work extra చేసుకోవచ్చు. That will impact lot in financial independence of students. దానికంటే ముందు ట్వంటీ ఫోర్ అవర్స్ కాన్సెప్ట్ ఏంటనేది దాని గురించి మాట్లాడుకుందాం. కెనడాలో మెజారిటీ ఆఫ్ ఎంప్లాయర్స్ వాళ్ళకి ఉండే షిఫ్ట్స్ ఏంటంటే ఎయిట్ అవర్ షిఫ్ట్స్ ఉంటాయి. Even though twenty hours working limit ఉన్నా కానీ చాలా మంది సిక్స్టీన్ అవర్స్ వరకే వర్క్ చేసేవాళ్ళు. ఎయిట్ అవర్ షిఫ్టే అయితేనే ఇస్తాను, ఫోర్ అవర్ షిఫ్ట్ నేను ఇవ్వలేను అని చాలా మంది ఎంప్లాయర్స్ అయితే చెప్తారు. సో వాళ్ళు సిక్స్టీన్ అవర్స్ చేసుకునే వాళ్ళు సిక్స్టీన్ అవర్స్లో గడప అసలు forget about sixteen hours, twenty అవర్స్లో ఇక్కడ సర్వైవ్ అవ్వడం అనేది కూడా చాలా కష్టం. అలాంటిది సిక్స్టీన్ అవర్స్ చేసుకునే వాళ్ళకైతే ఇంకా మీరు అడగనవసరం లేదు, అలా ఉండేది పరిస్థితి. ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చిన తర్వాత సో ఎంప్లాయర్ కూడా హ్యాపీ, ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ చేసుకోవచ్చు. అండ్ వర్కింగ్స్ చేసుకునే స్టూడెంట్స్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే three days three days complete shift అవుతుంది. సో మిగిలిన ఫోర్ డేస్లో they can focus on studies. We will focus on quality education. We are known for highest quality of education in Canada, all over the world. At the same time ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళ ఫోకస్ చదువు మీద ఉండాలి కానీ అంతేగాని వర్క్ మీద ఉండొద్దు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చింది చదువుకోవడానికి, పని చేయడానికి కాదు. We will not be able to give full time work hours అని ఒక డీటెయిల్గా చెప్పిండు.
According to the federal government, every year international students contribute tens of billions of dollars into the Canadian economy. But advocates say the new rules and restrictions are both unwelcoming and unfair.
Not every student can afford to go to school without that extra income.
ఇది వర్కింగ్ అవర్స్ చేంజ్ గురించి. దీంతో పాటు స్టడీ పర్మిట్లో రెండు కొత్త రూల్స్ అయితే ఇంప్లిమెంట్ చేశాడు. దాంట్లో ఫస్ట్ రూల్ ఏంటంటే, నువ్వు కెనడాకి అప్లికేషన్ పెట్టుకొని ఒక ఎక్స్వైజెడ్ కాలేజ్లో అప్లికేషన్ పెట్టుకొని వచ్చేసినావు. సో ఇక్కడ నీకు ఆ కాలేజ్ నచ్చలేదు, కాలేజ్ మార్చుకున్నావు. ఇంతకుముందు ఎలా ఉండేదంటే you just have to update that in G I C key. G I C key అంటే నువ్వు వీసా డ్రాప్ చేసే ఆన్లైన్ పోర్టల్. కానీ ఇప్పుడు ఒకవేళ నువ్వు కాలేజ్ కానీ మారితే నువ్వు కొత్త స్టడీ పర్మిట్ అప్లై చేసుకోవాలి. ఆ కాలేజ్కి ఏదైతే రూల్స్ ఉంటాయో ఆ రూల్స్తో పాటు ఆ రూల్స్ నువ్వు నువ్వు ఫాలో కావాలి. ఇది మంచి చేంజా బ్యాడ్ చేంజా మీరే చెప్పండి. ఇక సెకండ్ రూల్కి వస్తే this is regarding D L Is. D L Is అంటే డెసిగ్నేటెడ్ లెర్నింగ్ ఇన్స్టిట్యూషన్స్, అంటే ఇక్కడి కాలేజెస్. మనం ఇక్కడ కాలేజెస్కి అప్లై చేసినప్పుడు వాళ్ళు లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ అనే అని ఒక లెటర్ మనకి రిలీజ్ చేస్తారు. లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ అంటే ఏంటంటే కాలేజ్ నీ అప్లికేషన్ యాక్సెప్ట్ చేసింది అని అఫీషియల్గా నీకు పంపించే form. Every letter of acceptance will be scrutinized by I R C C now. అంటే డిఎల్ఐస్, డెసిగ్నేటెడ్ లెర్నింగ్ ఇన్స్టిట్యూషన్స్, ఐఆర్సీసీకి ఇయర్లో టూ టైమ్స్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. ఏ బేసిస్ మీద స్టూడెంట్ని యాక్సెప్ట్ చేసావు, వాడి ఐఎల్టీఎస్ స్కోర్ చెక్ చేసావా, వాడి అకాడమిక్స్ జెన్యునా కాదా అని చెక్ చేసావా అని ఒక రిపోర్ట్ ఐఆర్సీసీకి టెస్ట్ చేయాలి. ఇది మంచిదా చెడ్డదా అనేది మీరు నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. కానీ ఈ రూల్ చేంజ్కి బ్యాక్గ్రౌండ్ ఏంటనేది మనం మాట్లాడుకుందాం. ఇంతకుముందు స్టూడెంట్స్ ఒకవేళ వస్తే వాళ్ళ స్పౌస్ని ఇక్కడికి తీసుకొచ్చి ఫుల్ టైం వర్క్ చేసుకునే రూల్ అయితే ఉండేది. ఆ రూల్ ఎత్తిపడేసిండు. ఆ రూల్ ఎందుకు ఎత్తిపడేసిండు అంటే దీన్ని బ్యాక్గ్రౌండ్ చెప్తాను. Again, no particular area, no particular people. కానీ ఇండియాలో ఒక పర్టికులర్ ఏరియాలో ఒక పర్టికులర్ రీజన్ అంతా ఎలా ఉండేదంటే, ఒకవేళ నువ్వు అమ్మాయి అయ్యి నీకు కెనడాలో అప్లికేషన్ యాక్సెప్ట్ అయితే, నీకు వీసా వస్తే, నీ ప్రొఫైల్ మ్యాట్రిమోనీ కంపెనీకి వెళ్తుంది. మ్యాట్రిమోనీ కంపెనీకి వెళ్ళి అక్కడి నుంచి నీకు ప్రపోజల్స్ వస్తాయి కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకోమని. కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకోమని వచ్చాక వాళ్ళు ఇక్కడికి వచ్చి they will get separate అనమాట. దీనికి అమ్మాయికి అమ్మాయికి అయ్యే ఎడ్యుకేషన్ ఫీజ్ అంతా అటు నుంచి వచ్చే ప్రపోజల్ బేర్ చేస్తుంది. This is a big business in certain parts of India. I don't want to get into details on that. అది వీళ్ళ ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డది కాబట్టి స్పౌస్ వీసాని కంప్లీట్గా లేపేశారు. ఇక talking about this rule, D L I scrutinize చేయాలి అని ఎందుకంటే వీళ్ళకి eighty five percent of asylum seekers are student visas holders అనమాట. స్టూడెంట్ వీసా వేసుకొని వచ్చి అసైలం పెట్టుకున్న వాళ్ళే. సో అసైలం అంటే ఏంటంటే, నా కంట్రీలో నాకు లైఫ్ థ్రెట్ ఉంది, I'm not safe in my country, so నాకు నా కంట్రీలో రక్షణ లేదు కాబట్టి నాకు ఈ కంట్రీలో రక్షణ కల్పించండి అని ఒక అప్లికేషన్. వీళ్ళకి ఇక్కడ క్వాలిటీ పీపుల్ కావాలి. ఈ స్క్రూటినైజేషన్ ప్రాసెస్ని టైట్నింగ్ చేస్తున్నారు. నా దృష్టిలో ఈ రెండు రూల్స్ కూడా it's a good move అనే చెప్తా. ఎందుకు మంచి రూల్స్ అంటే, జెన్యున్గా వచ్చే స్టూడెంట్స్ని అసలు ఎఫెక్ట్ చేయవు. జెన్యున్గా కాలేజ్ అప్లికేషన్ పెట్టి నీ అకాడమిక్స్ జెన్యున్ ఉండి, నీ వర్క్ ఎక్స్పీరియన్స్ జెన్యున్గా ఉండి, నువ్వు ఐఎల్టీఎస్ నీ అంతటి నువ్వు రాసి, నీ అంతటి నువ్వు ఐఎల్టీఎస్ క్లియర్ చేస్తే నీకు ఎటువంటి ఎఫెక్ట్ ఈ రూల్స్ చెయ్యవు. ఈ రూల్స్ ఎఫెక్ట్కి ఎఫెక్ట్ చేస్తాయి అంటే the second category which I just talked about. So ఇప్పటికి కూడా కెనడాలో హోప్ ఉంది. కెనడా అప్లికేషన్ పెట్టాలనుకున్న వాళ్ళు please don't hesitate, Canada application పెట్టుకోండి, జెన్యున్ కాలేజెస్కి అప్లై చేసుకోండి. Please do not consider any immigrant consultant blindly. నీ రీసెర్చ్ నువ్వు చేసి, నీ కాలేజెస్ నువ్వు చూస్ చేసుకొని, నువ్వు కెనడా Immigration rules తెలుసుకొని నువ్వు అప్లికేషన్ పెట్టుకుంటే that will make a very big difference in your result. And that's all for today. Hope you guys like this video. ఒకవేళ మీకు ఈ కంటెంట్ నచ్చితే దయచేసి give me a thumbs up and please do comment మీకు ఈ రూల్స్ ఏమైనా ఎఫెక్ట్ చేస్తాయా లేదా అనేది. Until next time, bye for now.